Hello guys, welcome back to Shiva Vibes. War 2 inside talk cinema release కాలేదు, బట్ ఇన్సైడ్ టాక్ మాత్రం విపరీతంగా కూస్తుంది భయ్య కూతలైతే. సో ఏంట్రా అసలు ఆ కూతలు ఏంటి? సో మొత్తానికైతే ఆ ఇన్సైడ్ టాక్ విన్నప్పటి నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో ఏదో తెలియని సంతోషం. సో మొత్తానికి మావోడు డామినేషన్ మేము చూడబోతున్నాం రా అని. బట్ ఆ ఇన్సైడ్ టాక్ నిజమో కాదో మనకు ఖచ్చితంగా తెలియదు, బట్ ట్విట్టర్లో మాత్రం రుద్ది పారేస్తున్నారు. సో ఇన్సైడ్ టాక్ ఇదే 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 అని. సో అది ఏంట్రా అంటే ఈ ఇన్సైడ్ టాక్ లో చాలా మంది చెప్తున్నది ఏంట్రా అంటే, సో ఇన్సైడ్ టాక్ ఏదైతే ఉందో అందులో ఎన్టీఆర్ గారు డామినేషన్ వేరే లెవెల్లో ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, ఇంటర్వెల్ నుంచి ఫినిషింగ్ వరకు అండ్ మొత్తం ఎన్టీఆర్ డామినేషన్ కనపడుతుంది. అసలు సినిమాలో ఎక్కడా కూడా ఇంచు కూడా తగ్గేది మాత్రం లేదు అనే లాగా ఉంది తన క్యారెక్టరైజేషన్. అండ్ ఫినిషింగ్ లో కూడా తన డామినేషనే కనబడుతుంది అని ఇన్సైడ్ టాక్ లో మొత్తానికైతే ఇన్సైడ్ టాక్ ఇలా ఉంది అని రుద్దేస్తున్నారు. సో అది నిజమా కాదా అనేది మనకి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు తెలియదు. సో మొత్తానికి ఇన్సైడ్ టాక్ ఎలా ఉంటుందంటే చాలా వరకు కొంచెం క్లమ్జీగానే ఉంటుంది భయ్యా. సో ఒక హీరోని పడేయడానికి అదే పరంగా ఎత్తట్టు ఉంటుంది అనమాట. సో దాన్ని నమ్మకూడదు. సో కొన్నిసార్లు నిజం కూడా అవుతుంది. సో ఇదే నిజము అనేది కూడా వాళ్ళు చెప్తారు. బట్ ఇన్సైడ్ టాక్ ఎక్కడి నుంచి వస్తుందిరా అంటే, ఈ సెన్సార్ అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళు ముందుగా సినిమా చూస్తుంటారు కదా, ఆ సెన్సార్ చేయడానికి వాళ్ళ నుంచి ఇన్సైడ్ టాక్ వస్తుంది అనమాట మనకి. సో ఆ ఇన్సైడ్ టాక్ కొన్ని ప్రొడ్యూసర్ నుంచి రావచ్చు, కొన్నిసార్లు అంటే హీరో నుంచి రావచ్చు, అందులో పనిచేసిన యాక్టర్ నుంచి రావచ్చు, ఈ సెన్సార్ నుంచి రావచ్చు. సో ఇలా ఇన్సైడ్ టాక్ అనమాట అంటారు అనమాట దీన్ని అయితే. సో ఇన్సైడ్ టాక్ నమ్మలేం మనం, ఎందుకంటే మనము యాజ్ ఏ ఆడియన్స్ మనం చూసేంత వరకు ఆ ఇన్సైడ్ టాక్లో చెప్పింది నిజమా కాదా అనేది మనకే అర్థం కాదు. సో దీన్ని అయితే మైండ్లో పెట్టుకుని ఎన్టీఆర్ డామినేషన్ ఉంటుందని హోప్తో అయితే అసలు వెళ్ళకండి. ఇద్దరు హీరోలు కూడా సేమ్ ఉంటారు, హిందీ హీరోని అసలు వదిలిపెట్టరు, అందులో వాళ్ళ సినిమా అది. సో మొత్తానికైతే ఇన్సైడ్ టాక్ గోల్ అయితే చాలా ఉంది. బట్ మన హీరో ఓకే వేరే లెవెల్లో ఉన్నాడంటే మనకి ఆనందమే, బట్ సినిమా రిలీజ్ అయ్యే వరకు ఓపిక పట్టాలి మళ్ళీ. సో మొత్తానికి ఇది సంగతి అయితే. మరి ఇంకెంత కలిసి మీకు అనిపించిందో ఇన్సైడ్ టాక్ వినగా తప్పకుండా మాకు చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. Please subscribe.